Hi hello my dear competitive aspirants, మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సో group-d పోస్టులు రిలీజ్ చేయడం జరిగిందండి. సో దానికి సంబంధించినటువంటి ఒక నోటీసును మీరు ఈ రోజు గమనించవచ్చు. సో ఒకసారి ఆ నోటీసును గమనించండి. ఇందులో మనకి కేటగిరీ వైజ్ గా మనకి ఇక్కడ పోస్టుల సంఖ్యను గురించి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయవచ్చు అండి ఆ పోస్టుల గురించి. మీరు పాయింట్స్ మ్యాన్ బి ట్రాఫిక్ సంబంధించి మనకి ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే అసిస్టెంట్ ట్రాక్ మెషిన్ సంబంధించి సో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో మనకి ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ మనం వచ్చేసరికి మనకి అసిస్టెంట్ బ్రిడ్జ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో మనకి మూడు వందల ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి track maintenance so grade four కి సంబంధించి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో పదమూడు వేల నూట ఎనభై ఏడు పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి assistant P V so engineering department కి సంబంధించి రెండు వందల యాభై ఏడు పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి అసిస్టెంట్ సి అండ్ డబ్ల్యూ సంబంధించి మెకానికల్ డిపార్ట్మెంట్ అండి. సో మెకానికల్ డిపార్ట్మెంట్ లో మనకి రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి అసిస్టెంట్ ట్రేడ్ సంబంధించి మనకి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో సో ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఒక్క పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే next assistant S and T పోస్టులకు సంబంధించి సో రెండు వేల పన్నెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మీరు డిపార్ట్మెంట్ వైజ్ గా కానీ గమనించినట్లయితే మనకి పోస్టుల సంఖ్య అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. అలానే నెక్స్ట్ వన్ నుండి అసిస్టెంట్ లోకో షెడ్ డీజిల్, డీజిల్కి సంబంధించి డీజిల్ మెకానికల్ అని అంటాము. సో ఇక్కడ వచ్చేసరికి ఇది నాలుగు వందల ఇరవై పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే next assistant loco shed so electrical సంబంధించి మనకి సో తొమ్మిది వందల యాభై పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ మనం వచ్చేసరికి అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రికల్ సంబంధించి సో ఏడు వందల నలభై నాలుగు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ మనం వచ్చేసరికి మీరు గమనించాలి, సో ఇక్కడ అసిస్టెంట్ టిఎల్ అండ్ ఏసీ సంబంధించి మనకి సో మొత్తంగా ఇక్కడ మనకి ఒక వెయ్యి నలభై ఒక్క పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ అసిస్టెంట్ టిఎల్ అండ్ ఏసీకి సంబంధించి సో ఆరు వందల ఇరవై నాలుగు పోస్టులు ఇవ్వడం జరిగిందండి. ఆరు వందల ఇరవై నాలుగు పోస్టులు ఇవ్వడం జరిగింది. లాస్ట్ లో assistant T L and A C workshop కి సంబంధించి మనకి సో దాంట్లో వచ్చేసరికి మనకి ఎంత ఇచ్చాడు, ఆరు వందల ఇరవై నాలుగు పోస్టులు అండి. Next assistant work shop mechanical కి సంబంధించి మనకి సో మూడు వేల డెబ్బై ఏడు పోస్టులు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మీరు గమనించాలి, టోటల్ గా మనకి ఇక్కడ నెంబర్ ఇవ్వడం జరిగింది. సో ముప్పై రెండు వేల మొత్తం టోటల్ గా ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అనేటువంటిది మనకి ఇక్కడ గ్రూప్ డి కి సంబంధించి సో ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. మరి ఈ పోస్టులు అనేటువంటి నెంబర్ పరంగా చూసుకుంటే మనకి చాలా ఎక్కువగానే ఇచ్చినట్టు. కాబట్టి ఈ నోటిఫికేషన్ లో గ్యారంటీగా మీరు సో ఇక మీ ప్రిపరేషన్ స్థాయిని చాలా సిన్సియర్ గా ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ group-d పోస్టులు కూడా ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా అటెంప్ట్ చేసి దీంట్లో గ్యారంటీగా సక్సెస్ అయ్యి ప్రతి ఒక్క విద్యార్థి కూడా సో జాబ్ సాధించాలని కోరుకుంటూ, అలాగే మన shyam institute లో సో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు డేట్ గమనించవచ్చు. So Indian railway group D new batch వచ్చేసరికి మనకి సో జనవరి ట్వంటీ ఫోర్త్ group డికి సంబంధించి మనకి జనవరి ట్వంటీ ఫోర్త్న రెండు వేల ఇరవై ఐదులో మనకి కొత్త సంవత్సరంలో మనకి ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగున మనకి కొత్త బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. సో ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మనకి ఇక్కడ స్క్రోలింగ్ లో నెంబర్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆ నెంబర్స్ కి మీరు గ్యారంటీగా కాంటాక్ట్ చేయండి. సో మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మనకి ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు group డికి సంబంధించి. సో చాలా ఎక్కువ సంఖ్యలో మనకి పోస్టులు ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా rrb ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థి కూడా group d మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయండి. గ్యారంటీగా మీరు group d జాబ్ ప్రతి ఒక్కరు కూడా సాధించగలుగుతారు. మీ అందరూ ప్రతి ఒక్కరు కూడా జాబ్ సాధించాలని కోరుకుంటూ సో మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.